అనకాపల్లి జిల్లా అనకాపల్లి సత్యనారాయణపురం హేమగిరిపై వేంచేసియున్న శ్రీ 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 రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాసం మహోత్సవాల్లో భాగంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్ ఆలయ ధర్మకర్తల ఆధ్వర్యంలో మునుపెన్నడు జరగని విధంగా మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేశారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందించారు. అనంతరం సుమారు ఐదు కిలోమీటర్ల వరకు కోలాటక నృత్యాలు, తప్పెడిగుళ్ళు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో సాగిన ఈ గిరి ప్రదక్షిణలో వేలాది మంది భక్తులు పాల్గొని తమ భక్తిని చాటుకుని స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నారు. ఈ గిరి ప్రదక్షిణలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ శ్రావణి, సిఐ ప్రేమ్ కుమార్ సమక్షంలో భారీ బందోబస్తు నిర్వహించారు. అలాగే విచ్చేసినటువంటి భక్తులకు ఆలయ ధర్మకర్త సభ్యులు మజ్జిగలు, తినుబండారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ హేమగిరిపై వెలిచిన శ్రీ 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 రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం చాలా పురాతనమైన దేవస్థానమని, అయితే దేవస్థానం కమిటీ సభ్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ గిరి ప్రదక్షిణను ఏర్పాటు చేసి పూర్వ వైభోగం తీసుకురావాలని ఎంతో పాటుపడుతున్నారని ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నామని అన్నారు. అతి తక్కువ సమయంలోనే అధిక సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణకి వచ్చారని, అయితే దీనికి రోడ్డు సదుపాయం ఉంటే ఇంకా మరింత అభివృద్ధి చెందుతుందని, కాబట్టి దానిపై దృష్టి పెడతామని తెలిపారు. అలాగే సత్యనారాయణమూర్తి దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, పార్లమెంటు సభ్యులు C M Ramesh, A P U F I D C chairman Peela Govinda Satyanarayana, Anakapalli నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి ముఖ్య ప్రోత్సాహంతో మన అనకాపల్లిలో మొట్టమొదటిసారిగా ఎంతో ప్రతిష్టాత్మకంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, దీనికి విశేష స్పందన లభించిందని తెలిపారు. అలాగే వేలాది మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారని తెలిపారు. ఇది ఇంత విజయవంతంగా జరగడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు పొలమరిశెట్టి నూకరాజు, కుక్కల సత్యవతి, ముత్యాల అప్పారావు, కాదులూరి నాగు, వేప రాంబాబు, పప్పల ఛాయాలత రామకృష్ణ, కప్పిరి స్వాతి అప్పారావు, పంచదార్ల లలిత సంజీవి, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తూరులో, అనకాపల్లి మండలం కొత్తూరులో వెలిసినటువంటి శ్రీ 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 సత్యనారాయణ స్వామి దేవస్థానం చాలా పురాతనమైనటువంటి దేవస్థానం. ఆ దేవస్థానం అధ్యక్షులుగా అప్పికొండ గణేషు, ఇతర మెంబర్లు అందరూ కూడా చాలా ప్రతిష్టాకరంగా తీసుకొని ఆలయ అభివృద్ధి గురించి కృషి చేయడమే కాకుండా కార్తీక మాసంలో గిరి ప్రదర్శనలు అనేటువంటి పూర్వకాలం ఎప్పుడో జరిగేది మా చిన్నప్పుడు, అటువంటిది మళ్ళీ కూడా ఇప్పుడు ప్రవేశపెట్టి గిరి ప్రదర్శన ద్వారా ఇక్కడ భక్తులకి మంచి సౌకర్యాలన్నీ కూడా కల్పించి ప్రాశస్త్యాన్ని ఇచ్చి ఈ దేవాలయ పూర్వవైభవం తీసుకురావాలని వారు పాటుపడుతున్నటువంటి మీ దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ, గణేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా. వచ్చే ఏడాది కల్లా మనం ఏలేరు కెనాల్లో ఉన్నటువంటి రోడ్డు, గిరి ప్రదర్శన ఏదైతే ఆ రోడ్డు ఉందో అది రోడ్డు గ్రావెల్ రోడ్డు, తర్వాత బీటీ రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ చేస్తే ఇంకా గిరి ప్రదర్శనకి మరింత వేల మంది అతి తక్కువ టైం నోటీస్లోనే వేలాది మంది వచ్చి గిరి ప్రదర్శన చేసుకుంటా ఉన్నారు భక్తులు. అందువల్ల వారికి సదుపాయం కల్పించి రోడ్డు సదుపాయం ఉంటే ఇంకా మరింతగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి వాటి మీద దృష్టి పెట్టినటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా హేమగిరి శ్రీ రమాలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా చేపట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అదేవిధంగా అన్నయ్య భీమరశెట్టి రామ్కి గారు జనసేన పార్టీ ఇన్ఛార్జ్, వీరి యొక్క ముఖ్య ప్రోత్సాహంతో ఈరోజు ఈ హేమగిరి కొండపై గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అనకాపల్లి చరిత్రలో మొట్టమొదటిసారిగా మనం చేపట్టుకోవడం జరిగింది ఈ గిరి ప్రదక్షిణ అనేది. జిల్లాలోనే ఇది రెండోది. ఒకటి పంచకర్లలో పంచ పంచదారలో ఉంటే రెండు మనకి ఇక్కడ సత్యనారాయణపురంలో హేమగిరి కొండ మీద తిరగడం జరుగుతుంది. ఈ వచ్చిన సుమారు ఒక పదిహేను వేల మంది వరకు ఇప్పటి వరకు మధ్యాహ్నం రెండు అవుతున్న సమయంలో పదిహేను వేల మంది వరకు వచ్చారు. ఈ భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు అధికారులు చేపట్టారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పోలీస్ వారికి అలాగే మన హాస్పిటల్ సిబ్బంది వారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.